Hi friends, welcome to Prasanna's kitchen. మీరు చూస్తున్నది చికెన్ కర్రీ అండి. ఈరోజు నేను చేశాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా టేస్ట్గా కూడా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయొచ్చు. ఈ చికెన్ కర్రీని రోటీలోకి, చపాతీలోకి, అన్నంలో కూడా చక్కగా లాగించేసేయచ్చు. ఇక మనం ఈ చికెన్ని ఎలా తయారు చేశాను నేను, ఏంటి అన్నది ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని బాగా నీళ్లు లేకుండా చక్కగా నేను చికెన్ని తీసుకున్నానండి ఒక బౌల్లోకి. ఇందులోకి నేను కారం, ఉప్పు, పసుపు వేసి ఇలా మీకు చూపించిన విధంగా వీటన్నిటినీ చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ముక్క ముక్కకి ఉప్పు కారం బాగా పట్టుకొని చికెన్ తినేటప్పుడు కూర చాలా టేస్టీగా మనకు ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ తయారు చేసుకోవడానికి నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. రెండు మీడియం సైజ్ టమోటాలు, మెంతికూర, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నదండి. కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. అయినా సరే మనం కూరలు చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. కావలసిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని, బాండి హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, టమోటాలు వేసి వేపుకుంటున్నానండి. ఇక్కడ ఒక ఎక్స్ప్లెనేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ కెమెరా ఎక్కువ లైటింగ్ ఉన్నందువల్ల అది మీకు సరిగా కనిపించట్లేదండి. ఇవి నూనెలో బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీకి వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే బాండిలోనే మళ్ళీ ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి ఆ టమోటా ఉల్లిపాయ మిశ్రమాన్ని నూనెలో వేసుకోవాలి. ఇలా నూనెలో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూసారా, మనకి పైన ఆయిల్ తేలుతున్నట్టుగా కనపడుతుంది కదా. ఈ టైంలో ఒక 2 స్పూన్లు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్నంతటిని బాగా గరిటెతో కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా దీన్ని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మెంతి కూర వేస్తున్నానండి. గుప్పెడు మెంతికూర వేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఈ మిశ్రమం అంతా కూడా బాగా వేగిన తర్వాత చూసారా ఎంత ఎర్రగా వేగి నూనె కనబడుతుంది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని దీన్ని మరలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దామా? చూసారా ఎంత బాగా మగ్గిపోయింది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మిశ్రమాన్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోకి వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. చూసారా, చూస్తున్న విధంగా గరిటెతో నీట్గా సైడ్లకు అనుకుంటూ అలా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా ఎంత బాగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని మనం మొదట చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు జస్ట్ ఆ ముక్కలకి పట్టే విధమైనటువంటి కారం ఉప్పు వేసుకున్నామంతే. అయితే మనం అన్నీ వేసిన తర్వాత మనకు ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కారం కూడా తక్కువ అనిపిస్తుంది. కాబట్టి ఈ టైంలో మనము ఉప్పు కారం వేసుకొని తర్వాత దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా మగ్గిపోయింది కదా. మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో కూరలో అంత వాటర్ వేసుకోవాలి. చూసారా, నాకు తగినంత వాటర్ నేను వేసుకుంటున్నాను. మీ యొక్క క్వాంటిటీని బట్టి మీకు ఎంత గ్రేవీ టైప్ కావాలంటే అన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్రకారంగా మీరు చికెన్ చేసుకున్నట్లయితే చికెన్ నీచు వాసన రాకుండా బాగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఇలాగ వాటర్ వేసుకొని మరలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, నాకు కావలసినటువంటి గ్రేవీ నేను తీసుకున్నాను. ఇక దీని మీద మూత పెట్టేసి ఉడికించుకోవటమే. ఇప్పుడు మూత తీసి చూస్తున్నానండి. చూడండి, కూర చాలా చక్కగా ఉడికిపోయింది. ఇక చివరిలో చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. చికెన్ మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 3 నిమిషాలు దాన్ని బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఇక నేను స్టవ్ ఆపేసాను. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరలా మరొక రెసిపీతో మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.